నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఆలు టమోటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ. బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాని వారైనా సరే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి పూరి, చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ నేనైతే టమోటా ఒక మూడు నాలుగు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, శుభ్రంగా కడిగేసి. మరి ఆలు అయితే ఒక పావు కేజీ ఉంటాయి, అవి శుభ్రంగా కడిగేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. మరి ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఉడికించేసుకొని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నానండి. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఒక నాలుగు పావులు ఆయిల్ వేసుకున్నాను కర్రీకి సరిపోను. అది వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు వేసానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి ఒక స్పూన్ ఉంటాయి. ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవి కొంచెం వేయించుకుందాం అలాగా. ఇప్పుడు ఉల్లిపాయ విషయానికి వస్తే ఉల్లిగడ్డ అయితే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి అయితే మూడు నాలుగు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. అవి కూడా ఇప్పుడు అవి వేసేసుకున్నాను. అలా వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేసాను. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకుందాం. అలాగా ఉల్లిపాయలు అయితే పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు తొందరగా వేగిపోవాలి అంటే మనం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. మరి తగినంత సాల్ట్ వేసాను, చూసుకొని వేసుకోండి సాల్ట్ అయితే. ఉల్లిపాయ అయితే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట సాల్ట్ వేస్తే. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. అలా వేసుకోండి. ఒక స్పూను ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. అలాగా మనం ఏదైనా చేసుకునే పదార్థాన్ని బట్టి మనం వా ఏమైనా వాడుకోవాలి. ఇవి ఒక చిటికెడు మెంతిపొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి అండి. మెంతిపొడి దేనిలోనైనా వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూను ధనియాల పొడి వేసాను. మెంతిపొడి చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ విషయాన్ని గమనించండి. ప్రతి ఒక్కరు కూడా వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ మసాలా వేస్తున్నాను. తక్కువ తక్కువ మసాలాలతో వండుతున్నాను, కానీ చాలా టేస్టీగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి ఈ విధంగా వేసుకొని ఉల్లిపాయ ఎల్లిపాయ పచ్చి వాసన పోయే విధంగా ఎల్లిగడ్డ అల్లం పేస్టు వేయించుకుందాము. అలాగే అది రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ఏదైతే ఉందో అది ఇలా వేసుకొని ఉడికించుకోవాలండి.
చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆలు ఉడకబెట్టి చేస్తే చాలా బాగా ఉంటుంది కర్రీ అయితే. ఇలా ఉడికించేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యే వరకు. మనం సాల్ట్ వేసాం కాబట్టి టమాటా త్వరగానే ఉడికిపోతుందండి. మరి అడుగు పట్టకుండా అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ అయితే కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు కారం చూసి వేసుకోండి, ఎంత తినగలరో అంత వేసుకోండి. నేనైతే నేను చేసే పదార్థాన్ని బట్టి ఒక స్పూన్ వేసాను. ఈ విధంగా వేసుకొని కలుపుకుందాము. టమాటా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాయి. ఈ విధంగా ఉడికించేసుకుందాము. చూడండి, అలాగ అడుగు పట్టకుండా ఉడకబెట్టుకోవాలన్నమాట టమాటా. మనం మసాలాలు అన్నీ వేసాం కదా, అన్నీ కూడా ఈ టమాటాకు పట్టే విధంగా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం ఆలు ఉడికించుకున్నాముగా, ఆలు ముక్కలు ఇలా చిన్న సైజులో కట్ చేసుకుని, మరీ చిన్నగా కాదు, చిన్నగా చేస్తే మరీ వేస్ట్లాగా అయిపోతుంది కర్రీ. అలా ఒక మామూలుగా కట్ చేసుకుని వేసుకోవాలి ఇందులోని. అలా వేసాను నేను, మీరు కూడా అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలు అంతా పట్టే విధంగా ఆలూకి కలిపేసాను. అలా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికిస్తున్నాను, ఎందుకంటే అడుగు పడుతుంది ఆలు ఉడకపెట్టాం కాబట్టి. ఈ విషయాన్ని గమనించండి. అలా కలుపుతూ ఉండాలండి. మనకి ఎంత టేస్ట్గా వచ్చిందంటే చపాతీ, రోటీ, పుల్కా, పూరి, అన్నంలోకి బగారా రైసులు చాలా బాగుంటుంది. మరి ఒకసారి ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసేసుకొని కొంచెం ఉడికించుకుంటే మనకి ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి నీళ్ళు వేయకుండా ఉంటే అసలు దగ్గరకు అవుతుంది, మనకి చాలా గట్టితనంగా ఉంటుందన్నమాట కర్రీ అయితే. కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మేతి తగ్గించి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మెంతి నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. వాటర్ అయితే వేసుకుని ఇలా ఉడికించేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలిపేద్దాము. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. మనం వాటర్ వేసినా కానీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. సిమ్లో ఉంచుకొని అలా ఉడికించేసుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. అలాగే రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది మనకి, ఎందుకంటే ఆలు ఉడికినాయి కాబట్టి. అలా ఉడికించేసుకుంటే మసాలాలు అంతా కూడా ఆలుకు పట్టి చాలా రుచిగా ఉంటుందన్నమాట కర్రీ అయితే. నా నేనైతే చాలా ఇష్టంగా తింటాను ఇలా ఆలు ఉడకబెడితే. మరి చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. దేనిలోనైనా తినొచ్చు. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకునే రెసిపీ. బ్యాచిలర్స్, వంటరాని వారు, బ్యాచిలర్స్గా ఉండే లేడీస్, ఆడపిల్లలు కూడా వండుకోవచ్చండి. ఇలాగా మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మరి కర్రీ రెడీ అయిపోతుంది మనకి. మనం వేసిన వాటర్ కూడా ఇంకిపోతున్నాయి ఉడికి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. మనకి కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో గుమగుమలాడే ఆలు టమోటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరిందండి కర్రీ అయితే. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో అయితే తప్పకుండా. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో కనపడితే మాత్రం తప్పక ఓపెన్ చేయండి. చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గాను చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మరి ఇంత టేస్టీకరమైన రెసిపీస్ మిస్ అవ్వకండి. మరి ఇలాంటి రెసిపీస్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అందుతుంది మీకు. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye, thank you.
ఉమ్. భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.